డాక్టర్ బిక్షపతి, నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జనగాంలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నా. ఎనిమిదో తారీఖు నాడు ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ కలకత్తాలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి మెడికల్ కాలేజీలో డాక్టర్ మౌమిత అనే ఒక అమ్మాయిని అక్కడి గుండాలు, మాకొచ్చిన సమాచారం ప్రకారం పొలిటీషియన్స్ పిల్లలు సుమారు ఎంతమంది అనేది తెలియకుంటుంది. ఆమె రాత్రి మూడు ఆమె రాత్రి మూడు గంటలు రెస్ట్ చేసుకునేటువంటి రెస్ట్ తీసుకునే సమయంలో ఆమెని చిత్రహింసలకు గురి చేసి ఆమెను మానభంగం చేసి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కనుక చూస్తే ఒక్క అవయవం కూడా లేకుండా చేయడం జరిగింది. తలను పగలగొట్టిర్రు, గొంతును పిసికిండ్రు, ఛాతీని పలగొట్టిర్రు, గర్భసంచిని పలగొట్టిర్రు, ప్రతి ఒక్క కీలు కీలు బొక్క బొక్క ఇరిచి విపరీతమైన చిత్రహింస. అది చూస్తే ఒక ప్రతీకార చర్యలాగా, అంటే ఒక స్త్రీని ఏ విధంగా చంపొచ్చు అనేది ఒక ప్లాన్ చేసుకొని అక్కడ జరగని అది ఆమెను చంపడం జరిగింది. చంపి అక్కడ ఉన్నటువంటి మెడికల్ అథారిటీస్ వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్తారు, మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది రమ్మని. వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు వచ్చిన తర్వాత మూడు గంటల వాళ్ళకు పర్మిషన్ ఇవ్వరు. తల్లి పిల్లలు తల్లిదండ్రులు పిల్లలు చూడటానికి పర్మిషన్ ఏది? ఈ డెమోక్రటిక్ సొసైటీ. ఈ మమతా బెనర్జీ అనే ఒక మూర్ఖురాలు పాలించేటువంటి ఒక కలకత్తా వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి సంఘటన. దాని తర్వాత ఏ రూల్లో అయితే ఈమెకు మానభంగం జరిగి మరణం ఏదైతే జరిగిందో, చిత్రహింస గురైందో, అక్కడ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా, అంటే ఈ దేశంలో ఉన్నటువంటి నైన్ సెవెంటీ రేషియో థౌజండ్ రేషియోలో థౌజండ్ రేషియో నైన్ సెవెంటీ రేషియోలో ఉన్నటువంటి, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నూట నలభై కోట్లు సగము స్త్రీలే. ఈ నల్ నూట నలభై కోట్లలో డెబ్బై కోట్ల స్త్రీలు ఎక్కడైనా పర్లేదు, కానీ ఆమె కావాల్సింది ఎంపీ ఎమ్మెల్యేల పిల్లలు. ఆ నలుగురు పిల్లలు రక్షించడానికి ఆ రూమ్లో ఉన్నటువంటి సాక్ష్యాలన్నీ తీసేసింది. ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి పోలీసులతో చేయించి రైట్ నైట్ నైట్ ఆ రూమ్ను రిపేర్ చేయాలని చెప్పేసి సాక్ష్యాలు లేకుండా చేసి, ఎవరైతే మూర్ఖులు, ఎవరైతే గూండాలు దాంట్లో ఇన్వాల్వ్ అయినరో వాళ్ళను దేశం వదిలిపెట్టడానికి కూడా పర్మిషన్ ఇచ్చింది. ముగ్గురు ఆల్రెడీ వెళ్ళిపోయినట. ఈ మాకు ఇంకా సూచనలు వచ్చినటువంటి వాతావరణం ఏంది అనేది ఆమె ఇక్కడ చెప్పబోయే విషయం ఏంటంటే, ఒక స్త్రీకి విపరీతమైనటువంటి న్యాయం అన్యాయం జరిగింది కనుక ఆ స్త్రీకి ఆమె ఆమె కూడా ఒక స్త్రీ అయి ఉండి కూడా ఎటువంటి చర్య తీసుకోక ఆమె నిన్న ఒక భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ దేశంలో ఇటువంటి ఎన్నో జరిగినాయి, ఇటువంటి జరుగుతాయి, మీకు ఎవరన్నా కనిపిస్తే ఎవరైతే మర్డర్ అనిపిస్తారో వాళ్ళని తీసుకొచ్చి చూపించమని ఆమె ఒక గుండాలాగా ప్రవర్తిస్తున్నది. అక్కడ చిన్న చిన్నగా వాలంటీర్ వర్కర్ చేసి ఒక రాయని ఒక లేబర్ని తీసుకొచ్చి ఆయనను చూపించి ఆయన అరెస్ట్ చేసేది అక్కడి మూర్ఖ పోలీస్ డిపార్ట్మెంట్. వాస్తవంగా లిటరల్లీ చెప్తున్నా, the democracy is hampered, the justice is hampered, the police department is hampered, there is no justice at all. అక్కడ కంప్లీట్ ఇంబ్యాలెన్సెస్ ఏర్పడిపోయినాయి. తర్వాత.